వీరభద్రుడు ఎలా అవతరించాడో మీకు తెలుసా? బ్రహ్మదేవుడు కుమారుడైన దక్ష ప్రజాపతి లోకంలో గర్వంతో జీవించేవాడు. అతని కూతురు సతీదేవి శివుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ దక్షుడు శివుణ్ణి గౌరవించేవాడే కాదు. శివుడు పర్వతాల్లో ఉంటాడని, తను పెద్ద యజ్ఞకర్తని దక్షుడు అహంకారంతో ఉండేవాడు. ఒకసారి దక్షుడు ఒక మహాయజ్ఞం ఏర్పాటు చేశాడు. దానికి దేవతలను, రాక్షసులను ఆహ్వానించాడు. కానీ శివుణ్ణి మాత్రం పిలవలేదు. అప్పుడు సతీదేవి ఈ విషయం తెలుసుకుని, నన్ను పిలవకపోయినా నేను తన కూతురిగా వెళ్ళడంలో తప్పు లేదని భావించి తన తండ్రి ఇంటికి వెళ్ళింది. అక్కడ శివుడి గురించి దక్షుడు చెడుగా మాట్లాడి అవమానించాడు. సతీదేవి తట్టుకోలేక తన భర్తని అవమానించిన స్థలంలో తాను ఉండలేనని చెప్పి యజ్ఞంలో దూకేసింది. ఈ విషయం తెలుసుకున్న శివుడు కోపంతో తన జడలోంచి ఒక జుట్టు తీయగా, దాని వలన వీరభద్రుడు అవతరించాడు. అప్పుడు శివుడు వీరభద్రుని, భద్రకాళిని దక్షుడు యజ్ఞాన్ని నాశనం చేయమని చెప్పాడు. వీరభద్రుడు యజ్ఞం జరిగే దగ్గరికి వెళ్లి దక్షుడు యజ్ఞాన్ని నాశనం చేశాడు. అక్కడ ఉన్న దేవతలు వీరభద్రుని చూసి భయపడిపోయారు. చివరికి వీరభద్రుడు దక్షుడి తల నరికేశాడు. తర్వాత బ్రహ్మ విష్ణువులు వచ్చి శివుణ్ణి శాంతింప చేశారు. అప్పుడు శివుడు దక్షుడికి మేకతల పెట్టాడు. అప్పుడు దక్షుడు తన తప్పు తెలుసుకుని శివుణ్ణి క్షమించమని అడిగాడు. ఇలా దక్షుడి యజ్ఞం వీరభద్రుడి ద్వారా నాశనమైంది. ఈ కథ మనకి అహంకారం ఎంతటి నాశనానికి దారితీస్తుందో నేర్పిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.